అవకాశం వచ్చినప్పుడు వాడుకోవాలని చెప్తున్నా. క్లియరా? బాడీ, మైండ్, సోల్ ఇక్కడే ప్రజెంట్ చేయండి. ఓకేనా? మీ లైఫ్లో మీరు ఎన్నో మీటింగ్స్ వినుండొచ్చు, మీ లైఫ్లో మీరు ఎన్నో ఎన్నో సెషన్స్ వినుండొచ్చు, ఎన్నో నాలెడ్జ్ తీసుకొని ఉండొచ్చు. బట్ ఇక్కడ నుంచి మాత్రం మీరు కొత్త ఎక్స్పీరియన్స్ చేయబోతున్నారు. Are ready? కొత్త సంవత్సరంలో 2024 మళ్ళీ ఇదే డేట్లో మనం కలుద్దాం. అప్పటికల్లా ఇక్కడ ఎవరైతే నిలబడి ఉంటారో వాళ్ళ లైఫ్లో ఫైనాన్షియల్ సక్సెస్ వాళ్ళు చూస్తారు. ఎందుకంటే ఒక diploma student, 19 years student, day టైంలో కాలేజ్కి వెళ్ళి ఈవినింగ్ టైంలో ఫంక్షన్ హాల్లో వెయిటర్గా వర్క్ చేస్తుండే ఒక అబ్బాయి రోజుకి 200 సంపాదిస్తుంది. ఎంత? 200 సంపాదించే ఒక 19 ఏళ్ళ పోరడు ఇలా రియల్ ఎస్టేట్లోకి వచ్చి Income సంపాదిస్తున్నాడు. ఆడు కూడా కాదు, మేము ఇంకోటి ఉన్న Sanjay Nayak. అంత నాలెడ్జ్ లేదన్నా, సేల్స్ ఆ రియల్ ఎస్టేట్ నాతో అవుతుంది. ఎస్ సార్ నో? కొందరు అంటారు నాకు అసలు సర్కిలే లేదన్నా అంటారు. ఎస్ సార్ నో? ఆ పుట్టోడు కూడా బాగానే మాట్లాడుతున్నాడు కానీ నాతో కాదు. ఎస్ సార్ నో? నాకంత టాలెంట్ లేదు, నాకంత స్కిల్స్ లేదు, నేను చేయగలుగుతానా అనుకుంటారు. ఎస్ సార్ నో? అన్నా మీ టాలెంట్ అవసరం లేదు, నాలెడ్జ్ అవసరం లేదు, స్కిల్స్ అవసరం లేదు, సాధించాలి సంపాదించాలని ఒక్కటి ఉంటే చాలు. తిరుపతికి ఎంతమంది పోయారు? Wonderful, wonderful. Mumbai train ఎంతమంది ఎక్కిరు? తిరుపతిలో లైన్లో నిలబడాలంతే. గోవిందా గోవిందా అనుకుంటా ముంగడవాడు పోతుంటాడు, ఇంకోడు వస్తుంటాడు. ఎస్ సార్ నో? ఈ సక్సెస్ ట్రైన్లో మీరు నిలబడితే ఆడ ఎంట్రన్స్ దగ్గర మిమ్మల్ని కూడా తోసి లోపల ఎక్కించేస్తారు. అర్థమవుతుందా? మీరు ఆ లైన్లో ఉంటే మీది కూడా దర్శనం అయిపోతుంది అని చెప్తున్నా. Are ready?